ఓ ఓ చదు చిన్న అమ్మాయి వచ్చాడరా ఏంటి ఏమంటే బాబు వచ్చాడు బాబు

రాబాబు మా చిరంజీవి కులాసాగా ఉన్నాడా వాణ్ణి చూసి ఎన్నో ఎళ్ళైనట్టుంది ఉద్యోగం కోసమని వెళ్ళాడు ఉద్యోగం దొరికిందని రాశాడు నెల నెలా ఏదో పంపిస్తూనే ఉన్నాడు డబ్బు పంపిస్తే చాలనుకున్నాడేమో ఇంటికి రావటమే మానేశాడు వెళ్ళు బాబు ముందు స్నానం చేసి పోంచి తీసుకెళ్ళవే రా

పాపిష్టిగంతా పాపిష్టి ఈ డబ్బు నాకు అక్కలేదని వాడు మీతోనే అన్నాడు ఈ పాపాన్ని వదిలించుకోవాలి ఈ రక్తాన్ని కడిగేసుకోవాలని వాడు మీతోనే చెప్పాడు అంత స్పష్టంగా చెప్పి వెళ్ళిపోతున్నా వాడిని మీరు ఆపలేకపోయారు మీ అహంకారం అధికారం అడ్డు వచ్చింది రక్త కోసం తెగిపోతుందన్నా మీకు చురుకు అనిపించలేదు వెళ్ళని పాడే వస్తాడని వదిలేశారు మీ సంపద చూసి ఎవరైనా చచ్చినట్టు పడి ఉంటారని చచ్చినట్టు తిరిగి వస్తారని మీ ధీమ మీ దృష్టిలో కొడుకైనా కూడవాడైనా ఒకటేనండి ఈ మధ్య ఎందుకు అదోలా ఉన్నాడు మనసు బాగునే నాలుగు రోజుల్లో తిరిగి వచ్చేస్తాడు దీనికి ఎంత వాడు నీతోనూ నాతోనూ తెగతింపులు చేసుకు పెడుతున్నాడని ఆయనే అన్నారు ముద్దుగా పెంచాను నా బిడ్డ ఎక్కడైనా వస్తులు పడుతున్నాడో ఏం చేస్తున్నాడు బాబు అమ్మా నాన్న ఉన్నారా ఉన్నారమ్మా నువ్వు వాళ్ళ దగ్గరే ఉంటావా అదృష్టం వయసు అయిన కాలంలో పిల్లల దగ్గర ఉండడం ఎంత అదృష్టం అందులోనూ తలపుడుగు పెట్టవలసిన వాడు అదేమిటి తినుబాబు మొహమాట పడుకో ఇది కూడా నీళ్ళే అనుకో బాబు మా అబ్బాయి ఏదో ఉద్యోగం చేస్తున్నాడు అన్నారు ఏ ఉద్యోగం అది అది మేమిద్దరం కలిసి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నామండి అలాగా మీ ఇద్దరికి ఎలా పరిచయం అయింది అసలు నాకు ఈ ఉద్యోగం అతనే ఇప్పించాడండి లేకపోతే నాకు ఈ పని ఉండేది కాదు ఏమిటో చదువులు ఉద్యోగాలు అంటూ తలో దారి వెళ్ళిపోతున్నాడు చూడు బాబు మా పెద్ద సరే సరే మా పెద్దమ్మాయి విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తుంది వద్దనడానికా వీల్లేదు వేడి నీళ్ళకి చన్నీళ్ళ అది నాలుగు డబ్బులు పంపిస్తేనే గాని ఇల్లు గడవదు ఏం చెయ్యు ఏమండి ఏమండి మన్ని నా గురించి ఎప్పుడని చెప్పాడండి కాదు నా గురించే చెప్పాడు మీ అందరి గురించి ఎప్పుడు చెప్తూనే ఉంటాడు అది కాదండి ఉండడ్డారా అన్నం తినేవండి తిను బాబు అమ్మా

అస్సలు ఇవ్వకపోతే పా వడ్డీ కూడా అయిపోతే నేను ఎట్టరా బతికేది ఉన్న మున్సగిరి ఎట్టగొప్పోయింది మీ చేత కూడా సాగు తినను రా నేను ఇగ పైగా నేను ఇట్ట పట్టుకెళ్ళిపోవటం అనేది ఇలా స్పెషల్ గా చేస్తుంది కాదు కదా నేను ఈ వ్యాపారం మొదటి కాడి నుంచి జరుగుతూనే ఉంది నేను ఊరిని అడిగిపోయాను అనుకోరా మీకు లెక్క ఉండదు ఆ ఇట్ట పట్టుకెళ్ళిపోతే కనీసం సంవత్సరానికన్నా వడ్డీ డబ్బులు కడతారు మీరు ఆయన చేత నేను చేసేది పెట్టి మీ బాబు కోసమే నా చాలా విశాలిపోమా అవును బాబు బాబు ఎవరు నేను కాకపోతే ఇంకెవడయా పలకరించేది నీ యోగక్షేమాలు విచారించేదీనా కదా కూర్చోండి జానకమ్మా ఓ గ్లాసులు మంచి నీళ్ళు పంపించు మరేంటయ్యా సంవత్సరం దాటిపోతుంది వడ్డీ డబ్బులు కూడా ముట్టలేదు ఏదో రకంగా సెటిల్మెంట్ చేసాయి నాకు సెటిల్ చేయాలనే ఉంది కానీ ఇగా ఊతురు యేపు కొడుకో యేపు సంపాదిస్తున్నారు ఇంకా కానీ లేంటే వాళ్ళ సంపాదన కూటికి గుడ్డకి చట్టం లేదు అప్ప ఎప్పుడు ఎప్పుడు ఇదే మాట అరే ఏ ట్రైన్ కి వచ్చింది మీ పెద్దమా పూరి ప్యాసింజర్లు వచ్చాను అవును మా పొలం మీ చేతిలో ఉంచుకొని బాకీ తీర్చమంటే ఎలా తిరుస్తారో అది మాకివ్వండి పంట పండించి బాకీ తీరుస్తాం అంతే అమ్మాయి నీకు గొడవలన్నీ ఎందుకు నువ్వు ఊరుకో అమ్మా మీరు ఇలా ఊరుకోబట్టే ఆయన అలా మాట్లాడుతున్నాడు అమ్మనా మరదలా నా పోతిన రాఘవయ్య మాలక్ష్మి లాంటి కూతురుని ఇంట్లో పెట్టుకొని ఇంకా నువ్వు అవతల పడుతున్నావంటే నీ కాలం కలిసి రాలేదన్నమాట అమ్మాయి ముఖంలో లక్ష్మి కడుందయ్యా లక్ష్మి తాండవించేస్తుంది ఇదిగా నీ చెయ్యోసారి ఈ గ్రహాల పోషణ ఎట్టుందో చెప్తాను మీరేం చెప్పక్కర్లేదు నా చేతులు ఏముందో నాకు తెలుసు ఇదిగో చూడండి మీరు చేతులు చూసి అప్పులిస్తారా మరి అది అప్పు తీర్చే చెయ్యో కాదో చూసుకోవాలి కదా అమ్మాయి చెయ్యే కాదు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి చెయ్యి చూస్తాను నా దగ్గర చేబ తెలుచ్చుకున్నారు కాబట్టి ఆ చేతుల మీద నాకు హక్కు ఉంది అడిగేందుకు నువ్వెవరనే నేను ఎవరైనా నీకు కావాల్సింది డబ్బు అంతేగా నాకేం కావాలో నాకు తెలుసు ఇవ్వాలో ఈ ఫ్యామిలీకి తెలుసు ఈ ఫ్యామిలీ దగ్గర ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు మీకేం కావాలో మీకు తెలుసు నీకేమి ఇవ్వాలో మాకు తెలుసు నువ్వెవరో నాకు తెలియదు నీతో నాకు అనవసరం నేనెవరో నీకు అనవసరమైనా మీరు మర్యాదగా మాట్లాడటం మాకు అవసరం బాబు ఏమిటి బాబు వీధిలో రాద్దాం అసలు అప్పున్నందుకే తలెత్తుకోలేకపోతున్నాను ఇక పది మందిలో అలరైతే చావాలంతే నువ్వు వెళ్ళు బాబు నువ్వు వెళ్ళు లింగం నేను బతుకునేది మీ బాకీ తీర్చడం కోసం ఇప్పటికీ మార్స అలా సార్ చెప్పావు ఈ ఒక్కసారికి అవకాశం సరే పండగ లోపల ఎట్లా తీరుతారో ఏంటో బాగా ఆలోచించుకోండి లేకపోతే నేను ఆలోచించి కబుర్తి చెప్తాను నీకు అసలు నాకు చాలా విశాల హృదయం అయ్యా అదే నా బలహీనత ఈ రోజు అటు ఇటు తేల్చేద్దాం అనుకున్నాను కానీ పరాయి మడిచి ముందు నీ పరువు నిలబెట్టడం నా బాధ్యత కనుక వెళ్ళిపోతున్నాను అది ఈసారి మనం కలుసుకోవడం సెటిల్మెంట్ దగ్గరే అక్కడ కూడా తేడా వచ్చిందనుకో బాగున్నారా బాబు ఎప్పుడైనా తిరిగిస్తుంది వస్తాడమ్మా చిన్నబాబు మీ కొరకైతే తప్పకుండా వస్తాడు అది పెట్టుకోండి ధైర్యం చెప్తా మనం శ్రీధర్ గురించి అన్ని పత్రికల్లోనూ ప్రకటన వేస్తే బాబు శ్రీధరు ఇంకో అమ్మ పరిస్థితి పొత్తుకే బాగలేదు నాన్నగారు కూడా చాలా కంగారు పడుతున్నారు నువ్వు ఎక్కడున్నావు నీ అడ్రస్ తిరిగి మేము మన అడ్రస్ పంపించేస్తాం తిరిగి వచ్చేద్దు కానీ వేస్తే ఎలా ఉంటుంది కష్టాలు బయటపెడితే మన బజారు పాలు అర్థమైన వారు మాట్లాడడానికి అవకాశం జరిగేది